అందుకు కొంచెం ధైర్యం, చాలా కొంచెం కాదు అసలు.
వాస్తవం.
ఇప్పుడు మా పిల్లలు కానీ, నాకు కానీ, నా బిడ్డకు కానీ,
కొంచెం రిలీఫ్ ఫ్రీగా ఉన్నారు ఇక ఇప్పుడు ఫ్రీగా ఉన్నారు.
హౌసింగ్ లోన్ మీ పేరెంట్స్
ఇప్పుడు మా సార్, ఇప్పుడు నేను లేకపోయినా నా పిల్లలు బతుకుతారనే ధైర్యం నాకు వచ్చింది.
సూపర్.
అది వచ్చింది నాకు.
వాళ్ళకి మాత్రం మంచి చదువు అయ్యండి అమ్మ, మీరు బాగా చదివండి, పిల్లలు బాగా చదువుకుంటారు, చదివియండి మంచిగా, మీకేం ఇబ్బంది లేదు, మీరు చూసుకోండి.
బాబు
ఈరోజు సార్ వాళ్ళు కూడా ఒక ప్రామిస్ చెప్పారు కాబట్టి మనకు ఇక వాళ్ళ నుంచి ఏమైనా హెల్ప్ కావాలంటే అన్న ద్వారా చూసుకోండి.
ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు రాలేదన్నా ఇప్పటి వరకు.
వాస్తవం.
ఎవరు రాలే.
ఏ డిపార్ట్మెంట్, నేను నిజంగా మా సార్ ఎంత గౌరవం, మన సార్ అన్నాడు కదా, స్కూలే ప్రపంచము, పిల్లలే ప్రపంచం లాగా చూసిండు మా సార్. ఇలా అయినందుకు ఎంతమంది నాకు హెల్ప్గా ఉంటారేమో అని నేను ఎదురు చూసినా కానీ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకినా నాకు నా దగ్గరికి రాలేదు. అసలు ఈ
ఇన్సూరెన్స్ ఒకటే మేము
మినిమం వచ్చి ధైర్యం చెప్పాలి అన్నమాట.
ఇన్సూరెన్స్ ఇప్పుడు బతికించిందంటే ఇది ఒక్కటే నాకు ధైర్యంగా నేను ఉన్నానంటే ఇదే, 10 మందిలో బతుకుతున్నానంటే ఇదొక్కటే అన్న నాకు ధైర్యం.
ఎక్సైడ్ లైఫ్ ఇన్సూరెన్స్,
ఇది వచ్చినందుకు అదిగిన రాకముందుగిన నేను అసలు వస్తుందా రాదా, అసలు నేను ఏమైతానో ఏమో అన్నట్టు ఉన్నా.
అవును.
ధైర్యం.
ఇప్పుడు వచ్చినందుకు ధైర్యం వచ్చింది నాకు. అందుకని నేను గిన 10 మందికి చెప్తున్నా.
దీని పేరు ఎక్సైడ్ లైఫ్ ఇన్సూరెన్స్, ఎక్సైడ్ అని చెప్పేసి ఎక్సైడ్ లైఫ్ ఇన్సూరెన్స్,
వాస్తవానికి మేము పాలసీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత సార్ ఇంటికి వెళ్ళిన తర్వాత మేడం వన్ డే కొంచెం మధ్యలో
ఎక్సైడ్ బ్యాటరీ ఉంది కదా అట్లా.
Exide life.
వద్దన్నారు.
మేడం వద్దన్నదంట, మొదట వద్దన్నదంట.
ఆ విషయం కూడా సార్ చెప్పారు, డిస్కస్ చేసి చెప్తాను.
కామన్ గా అందరూ ఆడవాళ్ళు అన్నట్టే ఆమె కూడా అన్నది, కానీ మగవాళ్ళు సంపాదించే మగవాళ్ళు మాత్రం ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి ఎప్పుడైనా.
అన్నా నేను నిజంగా ఎందుకు స్టార్టింగ్ లో అన్న వచ్చిండు, అన్న చాలా తిరిగిండు మా ఇంటికి, చాలా సార్లు తిరిగిండు అన్న. అన్న వస్తే గిన నేను గిన ఎందుకు అవసరమా మనకి, వాళ్ళదేం పోతుంది, వాళ్ళకి కావాలి ఏదో ఒకటి అన్నట్టు వస్తారు, అవసరం లేదు కట్టొద్దు అని అన్నాను.
అవును.
అన్నా సరే ఏమో చూద్దాం అన్నట్టు సార్ ఫస్ట్ టైం కట్టిండు. సెకండ్ టైం మేము ఊర్లో ఇల్లు స్టార్ట్ చేసినాం మేడం. ఎందుకు అవసరం ఏముంది, అది మనకి ఇల్లు సామాన్యం పనికి వస్తుంది కదా, మనకేమైంది ఏజ్లో ఉన్నాం మనం, ఇప్పుడే సస్తున్నామా, అన్నీ అవసరం లేదు ఖర్చులు, కట్టనే కట్టొద్దు అన్న. నాకు తెలియకుండా కట్టిండు అన్నకి. కాదు సుస్తైన ముందు రోజే మేడం నేను ఏమన్నా అయితే ఈ ఒక్క కాగితమే నీకు ఆధారం చూడు, నేను నీకేం సంపాదించుకోలేదు, నేను చాలా నష్టం చేసిన మీకు, నేను ఏమైపోయినా సరే నీ ఖాళీ చిట్టి మాత్రమే ఇచ్చిండు అన్నతోని, స్లిప్ మాత్రమే, నేను ఏమైపోయినా ఈ స్లిప్పే ఆధారం నీకు, నేను ఇదే నా ఆస్తి అని లాస్ట్ టైం ఇచ్చిండు అన్న నాకు
పే స్లిప్ ఇచ్చింది, కట్టిన రిసిప్ట్ ఇచ్చింది.
ఆయనకు ముందు రోజు అనిపించింది నాకేమన్నా అవుతుందని, కానీ చెప్పి, కానీ మా డిపార్ట్మెంట్ కూడా మీకు చాలా హెల్ప్ చేసిందమ్మా.
తెలియకుండా ముందు రోజు. కాబట్టి నిజంగా నేనే అన్నా, నువ్వు ఎందుకు కట్టాలి అని.
వీళ్ళ దగ్గర బాండ్ పేపర్ లేదు, అది ఈమెకు ఆధార్ కార్డు లేదు, పాన్ కార్డ్ లేదు, బ్యాంకు డీటెయిల్స్ లేవు.
లేదు అన్నీ పోయినాయి.
చందు గారు, కమలాకర్ గారు, ఎడ్మసీను కలిసి ఈయన బ్యాంకు డీటెయిల్స్ తీపిచ్చి, పాన్ కార్డ్ తీపిచ్చి, మళ్ళీ మేడం గారేమో నోటరీ అక్కడ బాండ్ పోతే ఇంకోటి ప్రాసెస్ ఉంటుంది.
నోటరీ చేయించి.
మేడం గారు చాలా కష్టపడ్డారండి మీ దాని మీద.